పాతికేళ్ల అమ్మాయి కూరగాయలు కొనడానికి మార్కెట్కి వచ్చింది. వచ్చి అక్కడ ఒక అతను కనపడతాడు. అయ్యా ఒకసారి ఫోన్ ఇవ్వా అని అడిగిద్ది. ఈ రోజుల్లో కూడా ఫోన్ లేని వాళ్ళు ఉన్నారా అనుకుని ఆయన ఫోన్ ఎత్తాడు. సరే ఆ ఫోన్ తీసుకుని ఫోన్ చేసిద్ది. చేసి అవతల వ్యక్తి హలో అంటాడు. అయ్యా నాకు పని కావాలయ్యా, నేను వంట బాగా చేస్తాను, మీ ఇంట్లో పని మనిషిగా ఉంటానయ్యా అని చెప్పి అడిగింది. అడిగితే అతను అంటాడు, లేదమ్మా మా ఇంట్లో పని మనిషి ఉంది, ఆమె బాగా చేసిద్ది, వంట ఇంకా బాగా చేసిద్ది, నువ్వు అవసరం లేదమ్మా అని చెబుతాడు. అటకాదయ్యా ఆమెకి ఎంత ఇస్తున్నారు జీతం? పదిహేను వేలమ్మా. అయితే నాకు పన్నెండేళ్ళు ఇయ్యండి అయ్యా, నేను వస్తానయ్యా అన్నాడు. అయినా అవసరం లేదమ్మా, మా పని మనిషి మీద ఎటువంటి కంప్లైంటు లేదు, ఆమె బాగా పనిచేసిద్ది అని చెప్పి చెబుతాడు. చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేయంగానే ఫోన్ ఇచ్చిన అతను అంటాడు, అమ్మా మా ఇంట్లో పని మనిషి లేదు, నువ్వు వస్తానంటే రామ్మా అయితే మా ఇంటికి అని అంటాడు. లేదయ్యా, నేను పనిచేసేది ఆ ఫోన్లో మాట్లాడిన ఆయన ఇంట్లో, ఆయన మా యజమాని, నేను పని సక్రంగా చేస్తున్నానో లేదో తెలుసుకుందామని అతనికి ఫోన్ చేశాను, నేను బాగానే చేస్తున్నాను అనమాట, నా మీద ఎటువంటి కంప్లైంట్ లేదు, పని ఇచ్చిన వాళ్ళకి మనము చాలా నమ్మకంగా చేయాలి కదా, అప్పుడప్పుడు కనుక్కుందామని ఇలా ఫోన్ చేస్తానన్నమాట అని చెప్తుంది. ఇక ఆయన నవ్వుకుని వెళ్తూ ఉంటాడు. దీన్ని బట్టి మనకేం అర్థమైంది? మనం అంతే, ఆ దేవుడు మనకి ప్రాణం పోసి భూమి మీద పంపించాడు. అప్పుడప్పుడు మనం కూడా దేవుడి ముందు కూర్చొని కళ్ళు మూసుకొని, అయ్యా నువ్వు నన్ను బొమ్మను చేసి ఊపిరి పోసి భూమి మీద పంపించావు, మరి నువ్వు పంపించినందుకు నేను మంచిగా నడుస్తున్నానా, నేను మంచిగా ఉంటున్నానా, నువ్వు ఏమని పంపించావో ఆ పని నేను చేస్తున్నానా అని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా ఎప్పుడైనా అడుగుతున్నామా? ఒక్కసారి అడగండి, ఆ దేవుడు మనకి ఏం సమాధానం చెప్తాడో చూద్దాం. ఏమంటారు?